వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. మనము శివానందలహరి నేటి పారాయణ పరంగా ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు శ్లోకాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దామమ్మా. నాలం వా పరమోపకారకమిదం త్వేకం పశూనాం పతే పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితుం సర్వామర్త్యపలాయనౌషధమతి జ్వాలాకరం భీకరం నిక్షిప్తం గరళం గళేన గిళితం నోద్గీర్ణమేవ త్వయా. ఓం నమః శివాయ. నిఖిలలోక భయంకరమై సంతాపకరమైన కాలకూట విషమును చూచి భయపడి పారిపోవు దేవతలను ఊరడించుటకుగాను నీ కంఠమందే ఉంచుకొని ఉమియక మృంగక కడుపులోని వారులకును వెలుపలి వారులకును బాధ కలుగకుండా మహోపకారమునర్చితివి. దేవా, నీ మహిమ తెలియుటకు ఈ దృష్టాంతమొక్కటి సరిపోవును కదా అని. అంటే అప్పుడు దేవదానవులందరూ కలిసి క్షీరసాగర మథనం అప్పుడు జ్వాలలు చిందిస్తూ కాలకోట విషం ఉద్భవిస్తుంది కదా అమ్మ. దేవతలు దానవులు అందరూ కూడా హడలిపోయి భయభ్రాంతులతో ఇహ ఆ క్షీరసాగరాన్ని మథించటం అనేటువంటి ప్రయత్నం విరమించి పారిపోదామని చెప్పి అనుకుంటారు. మంచి ఫలితం దక్కితే అనుభవిద్దామనుకున్నారే కానీ ఇలా హాలాహలం ఉద్భవించేటప్పటికి మరి చాలామంది భయపడిపోతారనమాట. అయితే ఎవరి బ్రతుకు వారు చూసుకునే స్వార్థ ప్రయత్నంలో కొందరు అట్లా ఉంటారు. అంటే అంతకు ముందల్లా క కల్పవృక్షము, కామధేనువు, లక్ష్మీదేవి వస్తే ఎవరికి వాళ్ళు ముందుకు వస్తారు కదా, నాకంటే నాకు అని చెప్పి అట్లా ఇంద్రుడికి ఇయ్యటానికి ఇంద్రుడికి ఇస్తారు కదా విష్ణుమూర్తి. అట్టా ఏది వస్తే అదల్లా నాకు నాకు అని చెప్పి ఎగబడిన వాళ్ళు ఎప్పుడైతే విషం వస్తుందో, హాలాహలం వస్తుందో, ఇహ ఎవరికి వాళ్ళు పలాయనం చిత్తగించడానికని స్వార్థ ప్రయత్నంలో పడిపోతే అప్పుడు శివుడు ఆ హాలాహలాన్ని తాను భక్షించి దేవదానవులందరినీ కూడా రక్షిద్దాము అని అనుకున్నాడు. అయితే మరి ఆ విషాన్ని మృంగితే తన కుక్షి లోపల ఉన్నటువంటి సకల ప్రాణికోటి కూడా ఆహుతి అయిపోతుందేమో. ఎక్కడ ఎలా ఉన్నాయి తన కుక్షి లోపల మనం మొదటి శ్లోకాల్లో చెప్పుకున్నాం. ఏమని అంటే శివుడు లయకారకుడు అంటే నాశనం చేసేటువంటి వాడు కాదు, ఆ యొక్క జీవులని తన కుక్షిలో పెట్టుకునేవాడు. ప్రళయానంతర సృష్టికి మరలా తన కుక్షి నుండి వాళ్ళందరినీ కూడా ఉద్భవింపచేసేటువంటి వాడు అని చెప్పి చెప్పారు. అట్లా తను కనుక మరి ఆ హాలాహలం మృంగితే కుక్షిలోని సకల ప్రాణికోటి కూడా మరి ఆహుతైపోతుందేమో అని చెప్పి ఉద్దేశంతో అటు లోపల ప్రాణికోటి ఇటు మరి పోని బయటకి ఉమేసేద్దామా ఉమేద్దామా అన అనంటే బయట దేవదానవులు అందరూ కూడా మరి ఆ యొక్క విషయానికి మరి వాళ్ళు ఇదైపోతారు కదా, ఎఫెక్ట్ అవుతారు కదా. అందువలన అటు దేవదానవులని రక్షించటం కోసం ఆ లోపల తన కుక్షిలో ఉన్నటువంటి సకల ప్రాణికోటి ఆహుతి అయిపోకుండా ఉండటం కోసం అని చెప్పి ఏం చేశారు, అటు బయటికి పోనీయకుండా ఇటు లోపలికి పోనీయకుండా మధ్యలో ఉన్నటువంటి కంఠం వద్దనే నిలిపివేశాడు. ఇంతటి సమయస్ఫూర్తి, ఇంతటి దయాగుణంతో, అంతేకాక సాహసం, అది ఒక సాహసమే కదా. ఆర్తత్రాణ పరాయణత్వం ఎవరికి ఉంటాయి అన్నట్లుగా, అంటే అంత సాహసం చేయటం భక్తుల కోసం, లోక లోకోద్ధరణ కోసం, జగత్ కళ్యాణం కోసం అంతటి పనికి ఆయన పూనుకున్నారు కదా, ఆయన ఆ పనికి పూనుకోబట్టే మరి తదుపరి అమృతాన్ని పొందగలిగారు. ఆ క్షీరసాగర మథనం అనేటువంటి పని ఆగకుండా ఈ హాలాహలాన్ని ఆ యొక్క శివుడు స్వీకరించబట్టే వాళ్ళు తదుపరి ప్రయత్నం చేసుకున్నారు కదా అది. అయితే ఇక్కడ ఇంకొకటి మనం చెప్పుకుంటే, అసలు శివుడు ఆ యొక్క హాలాహలాన్ని మృంగడానికి సంసిద్ధుడవుతూ ఉంటే దేవతలందరూ కూడా పార్వతీదేవిని అడుగుతారట అమ్మ, అన్నారుట. ఏమని అంటే, ఏమమ్మా అట్లా మరి అంత ప్రమాదకరమైనటువంటి హాలాహలాన్ని కంఠంలో పెట్టుకుంటాట, మరి నీకు భయం అనిపించటం లేదా నీ మాంగళ్యం గురించి అని. అప్పుడు ఆవిడ ఏమన్నారుట, ఆ జగన్మాత ఏమన్నారుట అమ్మ, ఇంతమంది ఇంతమంది మాంగళ్యాలని రక్షించేటువంటి పనికి పూనుకున్న నా భర్త పనికి నా భర్త పూనుకున్నప్పుడు ఇహ నా మాంగళ్యానికి అదే రక్ష, అంటే ఆయన సత్సంకల్పమే నా మాంగళ్యానికి రక్ష అని చెప్పన్నారుట. ఇందరు ఇందరి మాంగళ్యాలు కాపాడేటువంటి పుణ్యమే నా మాంగళ్యానికి రక్ష అన్నట్లుగా. అర్థమైందా అమ్మా? అది శివుడు ఆ రీతిగా ఆయన యొక్క రక్షణ గుణం, కాపాడేటువంటి గుణం, ఉపకార గుణం ఈ యొక్క ఘట్టంతో ఆయన అగ్రగణ్యుడు అని చెప్పి దేవతలందరూ కూడా ఆ సమయాన శ్లాఘించారుట. ఓం నమః శివాయ. తదుపరి శ్లోకానికి వెళదామా? జ్వాలోగ్రః సకలామరాతి భయదః క్ష్వేళః కథం వా త్వయా దృష్టః కిం చ కరే ధృతః కరతలే కిం పక్వజంబూఫలం జిహ్వాయాం నిహితశ్చ సిద్ధఘటికా వా కంఠదేశే భృతః కిం తే నీలమణిర్విభూషణమయం శంభో మహాత్మన్ వద. ఓం నమః శివాయ.
తీవ్ర జ్వాలలు క్రమ్ముచు సకల దేవతలకు భయంకరమైన ఈ కాలకూట విషమును కన్నులతో గాంచుటయే కాక చేతితో ఎత్తి అరచేతిలో ఉంచుకుంటివి స్వామి. అదేమైనా నేరేడు పండా ఏమి? అదియను కాక నాలుక మీద వేసుకుంటివి. అదేమైనా సిద్ధఘటికయా ఏమి? ఇంకనూ కంఠమందటులనే ఉంచుకుంటివి. అదేమైనా ఇంద్రనీలమణ స్వామి చెప్పు. హాలాహల భక్షణం గూర్చి మరికొన్ని విశేషాలను ఈ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు చెప్పుచున్నారు. ప్రళయాగ్ని జ్వాలలు చిందిస్తూ అతి వేగంగా విస్తరిస్తూ ముందుకు వచ్చే కాలకూట విషమును చూచి దేవతలంతా కూడా హడలిపోతూ ఉంటే శివుడు దానికి ఆ ఆ హాలాహలానికి ఎదురుగా నిలబడి ధైర్యంగా తన చేతిని చాచాడుట అమ్మ. అంతే, పెద్ద కారు మేఘమంత ఉన్నటువంటి ఆ హాలాహలం ఆదివరాహమంతా అయి తగ్గుతూ తగ్గుతూ, అంటే చిన్న పందిపిల్ల ప్రమాణానికి వచ్చి తగ్గుతూ తగ్గుతూ చివరికి పండిన నల్లని నేరేడు పండంత అయి చిట్ట చివరికి శివుని అరచేతిని చేరంగానే మరింత చిన్నదైపోయింది. అంటే ఏమిటి? అక్కడ హాలాహల ప్రమాణం తగ్గటం లేదమ్మా, శివుడు ప తన పరిమాణాన్ని పెంచారు అని. తన పరిమాణం పెంచగా చివరికి ఆ యొక్క శివుని పరిమాణం ముందు ఆ హాలాహలం అరచేతిలో చుక్కంత అయినట్లు కనపడింది. అంటే ఆయన తన దేహాన్ని ఎంతగా పెంచారో చూడండి. ఆ హాలాహలాన్ని అవలీలగా మృంగి తన కంఠం మధ్యలోనే నిలిపివేశాడు. అసలు దగ్గరగా ఎదురుగా ఆ హాలాహలానికి నిలబడటమే కష్టం అని అనుకుంటే నిలబడటమే కాక చేతుల్లోకి తీసుకోవటం, తీసుకోవటమే కాక మృంగటం, మృంగటమే కాక కంఠం వద్దనే నిలిపివేయడం సామాన్య విషయమా? అలా మృంగడానికి అదేమి పండిన నేరేడు పండు కాదు, సిద్ధ ఘటిగా కాదు కదా. మృంగి కంఠం వద్దనే నిలిపితే అంతటి హాలాహలం శివుడిని, శివుని కంఠాన్ని కూడా ఏమీ చేయలేకపోయింది. తెల్లహా ఉండే శివుని కంఠం ఇంద్రనీలమణిని ఆభరణంగా ధరించినట్లు వెలుగులు చిమ్మింది. అద్భుతమైన ఈ సన్నివేశాన్ని చూచిన దేవదానవులందరూ ఆశ్చర్యంతో మరలా తిరిగి పొందినటువంటి ఉత్సాహంతో నీలకంఠ మృత్యుంజయ సర్వేశ్వర సదాశివ శ్రీమన్ మహాదేవ అంటూ జయ జయధ్వానాలు చేశారు అని.
ఆ హాలాహలాన్ని అలా మృంగి తన కంఠం మధ్యలోనే నిలిపాడు. అంటే ఎందుకు నిలిపాడని చెప్పుకున్నాం, ఇందాక చెప్పుకున్నాం కదా, కుక్షిలోని ప్రాణులకు తర్వాత బయటకి పోని ఉమ్మేస్తే మరి బయట ఉన్నటువంటి అందరికీ జనులందరికీ కూడా అది ప్రభావం చూపిస్తుంది, విష ప్రభావం అని చెప్పి అటు ఇటు కాకుండా తన కంఠం మధ్యలోనే పాపం నిలిపివేశాడుట. ఎప్పుడైతే అలా విషాన్ని నిలిపాడో తెల్లహ పాలుగారుతూ ఉంటాడు కదా శివుడు. శివుడు చాలా తెలుపమ్మ. ఆ తెల్లని శరీర ఛాయ కలిగినటువంటి ఆ శివుడు కంఠం ఒక ఇంద్రనీలమణిని ఆభరణంగా ధరించిందా ఏమిటి అన్నట్లుగా వెలుగులు చిమ్మిందట. ఆ అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని చూచిన దేవదానవులంతా కూడా నీలకంఠ, మరి కంఠం నీలంగా అయింది కదా, మృత్యుంజయ, మృత్యువుని జయించాడు ఆయన. అది సర్వేశ్వర సదాశివ శ్రీమన్ మహాదేవ అంటూ జయ జయధ్వానాలు చేశారుట ఆ ఘట్టం చూచి. ఓం నమః శివాయ. తదుపరి శ్లోకం. నాలం వాసకృదేవ దేవ భవతః సేవా నతిర్వానుతిః పూజా వా స్మరణం కథాశ్రవణమప్యాలోకనం మాదృశాం. స్వామిన్న స్థిర స్వామిన్న స్థిర దేవతానుసరణాయాసేన కిం లభ్యతే కా వా ముక్తిరితః కుతో భవతి చేత్ కిం ప్రార్థనీయం తదా. ఓం నమః శివాయ. ఓ స్వామి, నమస్కారము నీకు. స్తోత్రము స్మరణము మొదలగు నీ సేవల యందు ఒక్కొక్కటియు మోక్షమునకు గొప్ప సాధనం. ఈ ఉపాయములను వీడి వేరుగా మోక్షం లేదు. అస్థిరులైన దేవతలను అనుసరించి ఏమి లాభం అంటే స్థిరమైనటువంటి దేవతలని అనుసరించాలి అన్నట్లుగా. ఈ శ్లోకం ముక్తి రావటానికి చాలా తేలికగా ఉండే ప్రక్రియను సూచిస్తున్నట్లుగా ఉంటుంది. ఒక్కసారి శివునికి నమస్కారం చేసినా, సేవించినా, పూజించినా, దర్శించినా కూడా ముక్తి వస్తుందిట. ఇంతటి ఫలం దక్కడానికి మరి అశాశ్వతులైనటువంటి ఇతరులకు కష్టపడి పనిచేయవలసినది ఏమున్నది అని.
యాంత్రికంగా సంకీర్తన చేసినా, పూజలు అభిషేకాలు చేసినా, హోమాలు చేసినా ఏమీ ప్రయోజనం ఉండదు. ఆ చేసేది హృదయపూర్వకంగా, నిష్ఠగా, ఏకాగ్రత దృష్టితో ఒక్కసారి చేస్తే చాలు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. అట్లా ఈ శ్లోక భావన కూడా అదే. చేసే పూజకు, పలికే మాటకు, ధ్యానించే మనస్సుకు శృతి కుదిరితే, అంటే అక్కడ త్రికరణ శుద్ధి కలగాలి అన్నట్లుగా త్రికరణాలకు శృతి కుదిర కుదరనప్పుడు వేయి సార్లు కోటి సార్లు చేసినా ఫలితం దక్కదు అని అర్థం. అయితే శంకరులు అందరి దేవతల్లోనూ కూడా ఆదిదేవుని చూడగలిగారు. శివకేశవులకు పరాశక్తికి భేదాన్ని ఆయన చూడలా. అంతటా నిండి ఉన్న పరబ్రహ్మను అంతటా నిండి ఉన్నటువంటి పరబ్రహ్మను సాలగ్రామాల్లోనూ అందరి దేవతల విగ్రహాల్లోనూ పుణ్య నదీనద రూపాలలోనూ కూడా చూసి సర్వాంతర్యామిని దర్శించి తరించారు. వాస్తవానికి శంకరాచార్యులు స్తుతించినట్లుగా ఇతరులెవ్వరూ కూడా స్తుతించలేదు అనేటువంటి విషయం అసత్యం కాదు. ఇంతటి అద్వైత దృష్టి అంతర్యామి దర్శనం కలిగిన వారు మాత్రమే అలా స్తుతించగలరు. అది ఏమిటి అంటే భేద దృష్టి లేకుండా శివకేశవులకు పరాశక్తికి కూడా భేదం అనేది చూపకుండా ఆయన స్తుతిస్తూ స్తుతించారు అని చెప్పి. విభూతి కాదు నామాలు పెట్టాలని, నామాలు కాదు విభూతి పెట్టాలని చెప్పే పరస్పర విద్వేషులు మఠాధిపతులు ఉన్నటువంటి ఈ దేశంలో శంకరాచార్యుల వారు అందరి దేవతల మీద స్తోత్రాలు వ్రాసి, ఏ దేవత స్తోత్రం వ్రాస్తున్నప్పుడు ఆ దేవత చాలా విశేషమైన వారు అని చెప్పటం, ఆ దేవతని అందరి దేవతలలో కూడా చూడగలగటం అనే సాధన చెప్ప సాధన గురించి చెప్పడం చాలా ప్రత్యేకమైనటువంటి విషయం అన్నమాట వారికి. అది అందరిలో ఉన్నది ఒక్కరే అనే ఆయన అభేద అద్వైత భావన అన్నిటా సర్వాంతర్యామిని కూడా చూడగలగటమే అనిపిస్తుంది. అట్లాగే వ్యాసుల వారు కూడా అటు విష్ణు సంబంధమైన, శివ సంబంధమైన, పరాశక్తి సంబంధమైన పురాణాలు వ్రాసారు. ఆయన కూడా ఎవరికి సంబంధ ఎవరికి సంబంధించిన పురాణం వ్రాస్తున్నప్పుడు వారిని అందరి దేవతలలోనూ కూడా చూడగలగాలి అన్నట్లుగానే చెప్పేవారు.
అట్లానే సౌందర్య లహరిలో అమ్మవారు కూడా ఆదిపరాశక్తి కదా, అట్లా ఆవిడకి కూడా భిన్న ఇది ఆయన ఏది కూడా చెప్పకుండా అంతా కూడా సమదృష్టి అద్వైతాన్ని ప్రచారం చేశారు అన్నట్లుగా. అయితే ఎవరికి సంబంధించినటువంటి స్తోత్రం వారిది చదువుతూ ఉంటే సహజంగా ఇప్పుడు విష్ణు సహస్రం చెప్తూ ఉంటే విష్ణువు గొప్ప అన్నట్లు, శివ సహస్రనామం చెప్తూ ఉంటే శివుడే గొప్ప అన్నట్లు, అట్లా ఎవరింట్లో ఆ యజమాని గొప్ప అన్నట్లుగా మనం లౌకికులం భావన తీసుకుని చక్కగా అట్లా ప్రార్థన చేసుకోవాలి తప్ప ఏమిటి ఎవరు గొప్ప, లేదు మనం ఎవరిని ఆరాధిస్తూ ఉంటే వాళ్లే గొప్ప అనేటువంటి అలాంటి సరళి ఎవరికీ కూడా మంచిది కాదు అని. శివస్య హృదయం విష్ణోః విష్ణుస్య హృదయం శివః. శివకేశవులకు భేదం చూపిస్తే నరకాన పడిపోతారు అని పెద్దలు అనేక మంది చెప్పి ఉన్నారు కదా. అది మన నారాయణీయంలో చెప్పుకున్నట్టుగా పైన ఉన్నటువంటి దేవతలంతా కూడా పరస్పరం అన్యోన్యం చక్కగా స్నేహబంధాలతోనూ అదిగో ఒకరి హృదయమే ఒకరిది అన్నట్లుగాను ఉంటూ ఉంటే, ఈ కింద ఉన్నటువంటి మానవులు మాత్రం వాళ్ళ గురించి వకాల్తాలు తీసుకుని మనలో మనం తారతమ్యాలు భేదాలు ఆయా దేవతల రీత్యా అలా మాట్లాడటం అనేది కూడా చేస్తూ ఉండటం ఒక రకంగా మరి అజ్ఞాన సూచనమే కదమ్మా. ఓం నమః శివాయ. మూడు శ్లోకాలు అయినట్టున్నాయి కదా, తదుపరి రేపు కొనసాగించుకుందామా? ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివోం అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివోం అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణా అరుణ శివోం అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. శుభం భవతు.